శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఒక భక్తుడు కంచి మఠంలోనికి ప్రవేశిస్తూ తూలుతూ తడబడుతూ క్రింద పడిపోయాడు. అతని అవస్థ చూసి అక్కడున్న వారు అతన్ని పట్టుకున్నారు. అయినా అతను తన నోట్లో నుంచి రక్తం కక్కుకున్నాడు. అది చూసి అక్కడున్న వారందరూ భయపడిపోయారు. అక్కడ రేగిన కలకలం పరమాచార్య స్వామి వారి చెవులను చేరింది. స్వామివారు ఒక పరిచారకుని వంక చూసి, అక్కడ ఎందుకంత అలజడిగా ఉంది అని అడిగారు. శ్రీమఠం మేనేజర్ గారు మహాస్వామివారితో, ఎవరో భక్తుడు రక్తం కక్కుకున్నాడు అని చెప్పాడు. మహాస్వామివారు మేనేజర్తో, అతని దేవురు, ఇప్పుడు ఎక్కడి నుండి వస్తున్నాడు అడిగి తెలుసుకోండి అని చెప్పారు. ఆ భక్తుడు తిరుచి దగ్గరలోని ఒక పల్లెటూరు నుండి వచ్చాడు. చిదంబరంలోని నటరాజస్వామి వారిని దర్శించుకొని కాంచీపురానికి వచ్చాడని మహాస్వామి వారితో తెలిపారు. అది విని మహాస్వామివారు ఆ పెద్ద మనిషిని దగ్గరలోని డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళమని చెప్పారు. రక్తం కక్కుకున్నాడని విన్న వెంటనే డాక్టర్ గారు హెమొరేజ్ వల్ల జరిగి ఉండొచ్చు, వెంటనే హాస్పిటల్లో చేర్పించండని సలహా ఇచ్చి పంపించారు. ఈ విషయాన్ని మహాస్వామి వారికి చేరవేశారు. అది హెమొరేజ్ కాదు, మీ నానమ్మను అడిగితే అది వేడి చేయడం వల్ల అలా జరిగిందని చెబుతారు. ఇంకొందరు దృష్టిదోషం వల్ల అలా జరిగిందేమో అని చెబుతారు. వేరే ఎవరిని అడిగినా వారికి తోచిందల్లా చెబుతూ ఉంటారు. నాకు తెలిసి ఈ పెద్ద మనిషి వారి ఇంటి దైవం తిరువాచూరు మధురకాళి అమ్మన్. ఇప్పుడు వీరికి కానీ వీళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ ఇంటి దైవం విషయం గుర్తే లేదు. ఇప్పుడు వీరు అమ్మవారిని భక్తితో కొలవడం లేదు. కంచి కాళికాదేవికి పూజ చేసి ఇతనికి ప్రసాదం ఇవ్వండి. ఇతను చిదంబరంలోని తిల్లైకాళి అమ్మవారిని దర్శించుకోకుండా ఇక్కడికి వచ్చాడు. అది తప్పు కదా. అంతేకాకుండా కాళీదేవి వారి ఇంటి ఆరాధ్య దైవం. మరి అటువంటప్పుడు కాళీదేవిని భక్తితో కొలవాలి కదా. సరే, అతనికి ఆరోగ్యం బాగుపడిన వెంటనే చిదంబరం వెళ్ళి తిల్లైకాళి అమ్మవారిని దర్శించుకోవాలి. వైద్యులు చెప్పినట్టు ఇతను అధిక రక్తపోటుతో బాధపడుతున్నాడు, అందుకే రక్తం కక్కుకున్నాడు. కావున అతని తిండిలో సాధ్యమైనంత వరకు ఉప్పు తగ్గించాలి అని మహాస్వామివారు చాలా సూచనలు చేశారు. కాంచీపురం కాళీ అమ్మవారి దేవస్థానం నుండి కుంకుమ తెచ్చి ఆ పెద్ద మనిషి నుదిటిపై రాశారు. అతన్ని శ్రీమఠంలోని హాల్లో పడుకోబెట్టారు. పరమాచార్య స్వామివారు చెప్పినట్టుగా తరచుగా అతనికి చల్లని నీటిని కొంచెం కొంచెం తాగడానికి ఇచ్చారు. అతనికి స్వస్థత చేకూరి రాత్రి హాయిగా నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం అతను మామూలుగా సంభాషించాడు. రాత్రి విశ్రాంతి వల్ల అతను కొంచెం ఉత్సాహంగా కనబడ్డాడు.
ఆయన మహాస్వామి వారి వద్ద ప్రసాదం తీసుకొని మేనేజర్ గారికి ధన్యవాదాలు తెలిపి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత తనకు ఎటువంటి ఆరోగ్య సమస్య లేదని అతను మేనేజర్ గారికి ఉత్తరం రాశాడు. ఇంకా ఉత్తరంలో, నేనిక ఎప్పుడూ మా ఇంటి దైవాన్ని మర్చిపోను, కానీ నాకు ఈనాటికి అర్థం కాని విషయం ఏంటంటే మహాస్వామి వారికి ఎలా తెలుసు నేను చిదంబరంలో తిల్లైకాలి అమ్మవారిని దర్శించుకోలేదని అని ఆశ్చర్యపోతూ ఆ ఉత్తరం రాశాడు. అది మనకి కూడా అందుచిక్కని విషయం. స్వామివారు సర్వజ్ఞులు, సర్వాంతర్యామి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు స్వామివారికి తెలియడంలో పెద్దగా ఆశ్చర్యమేమీ లేదు. ఈ వీడియో ద్వారా మనం గ్రహించాల్సింది ఏంటంటే, మన ఇంటి దైవం తరతరాలుగా మన చేత పూజింపబడుతూ మనల్ని రక్షిస్తున్న దైవం. కొత్త కొత్త దేవుళ్ళ మోజులో పడి ఇంటి దైవాన్ని ఎన్నటికీ మరవరాదు. మీరు మీ ఇంటి దైవానికి ఆరాధన చేయకుండా ఎన్ని క్షేత్రాలు దర్శించినా, ఎన్ని పూజలు చేసినా అసంపూర్ణమే అవుతుంది తప్ప మీకు సంపూర్ణ ఫలితం లభించదు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.